Hi, hello, నమస్తే. Welcome to Bandarupalli vlogs. Thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. లాస్ట్ 15 డేస్లోనే సబ్స్క్రైబర్స్ పెరిగారు. And I'm very grateful and thankful అందరికీ కూడా. నా పాత ఛానల్ తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి కలిపి చెప్తున్నాను. నా పాత ఛానల్ ఆల్మోస్ట్ 9000 సబ్స్క్రైబర్స్, ఇంకొన్ని రోజులు అయితే 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యేవాళ్ళు. కానీ కొన్ని స్ట్రైక్స్ పడడం వల్ల ఛానల్ పోయింది. అండ్ ఆ ఛానల్ రిట్రీవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను నేను. హోప్ఫుల్లీ అది రావచ్చు. ఈలోపు I want to stay connected to all my friends and family and also extended family. పాత యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకు కూడా రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి నేను సంక్రాంతికి పెట్టాను ఈ ఛానల్. అండ్ మా మదర్ చాలా సపోర్ట్ చేశారు ఈ ఛానల్ పెట్టడానికి. అందులో పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ మధ్యలో వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను. నావి పాత ఛానల్లో ఆల్మోస్ట్ చాలా వ్లాగ్స్ పోస్ట్ చేశాను. ట్రిప్స్, వెకేషన్స్, కుకింగ్ వీడియోస్, అలాగే పిల్లలకున్న టాలెంట్ వీడియోస్ అవన్నీ చాలా వరకు పోస్ట్ చేశాను. అండ్ చాలా సపోర్ట్ వచ్చింది, చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది ఫ్యామిలీ నుంచి కానీ, బయట అందరి నుంచి కానీ చాలా సపోర్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా నేను అదే కంటిన్యూ చేద్దాము అని అనుకుంటున్నాను. నేను నా పాత ఛానల్ 2021లో స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రో అవ్వుకుంటూ 3 ఇయర్స్ ఏదైతే హార్డ్ వర్క్ ఉందో అదంతా పోయింది. చాలా బాధ అనిపించింది. మళ్ళీ పెట్టాలని కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేకుండింది నాకు. బట్ మా మమ్మీ సపోర్ట్, మా సిస్టర్ సపోర్ట్ అండ్ నన్ను ఇష్టపడే వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది ఛానల్ రీఓపెన్ చేయడానికి, రీస్టార్ట్ చేయడానికి. అండ్ ఇప్పుడు కూడా జాబ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, అన్ని responsibilities చూసుకుంటూ మళ్ళీ ఛానల్ గ్రోత్ అవుతుంది అన్న గట్టి నమ్మకంతో ఉన్నాను.
అన్నీ చూసుకుంటూనే I want to take this forward again.
అలాగే సేమ్ వీడియోస్ రిపీటెడ్గా కాకుండా కొత్త కొత్త కంటెంట్ తోటి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అండ్ అన్నీ పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. నాకు పాత ఛానల్లో కొన్ని కొలాబరేషన్స్ కూడా వచ్చాయి, అవి కూడా కంటిన్యూ చేస్తాను.
వాళ్ళు నాకు కాంటాక్ట్
చేయడం జరిగింది, ఇలా కొత్త ఛానల్ పెట్టాను అని చెప్పి. సో ప్రాబ్లీ కొన్ని కొలాబరేషన్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను.
స్టార్ట్ చేసి.
And thank you so much అందరికీ కూడా.
అండ్ ఇప్పుడు నా పిల్లలు ఏదో చెప్తారంట.
Please subscribe to Bandarupalli Vlogs.
Subscribe to Bandari Blog.
Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much and take care. Bye.